నల్గొండలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పార్టీ జెండా ఎగరవేసిన పట్టణ అధ్యక్షుడు. నల్గొండ పట్టణ పరిధిలోని పానగల్లో కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఫ్లైఓవర్ నుండి పానగల్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేశారు. అనంతరం municipal vice chairman Abbagoni Ramesh Goud, ZPTC Vanguri Lakshmaiah, MPP Manimaddi Suman, పలువురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 139 ఏళ్ల కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఘన చరిత్ర ఉందని అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ నిరంతరం పేద ప్రజల కోసమే పనిచేస్తుందని వెల్లడించారు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారికి, స్థానిక సుమన్ గారికి, శంకర్ గారికి, భాస్కర్ గారికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు.
ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. రాజీవ్ గాంధీ గారు కూడా పార్టీ కోసం, దేశం కోసం ప్రాణాలు భారతదేశంలో కాంగ్రెస్ జెండాను ఎగరేసే విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పేదరికాన్ని పోగొట్టడానికి ఇందిరాగాంధీ గారు.
నల్గొండ పట్టణంలోని పానగల్లో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ దినోత్సవం చేస్తుంది. గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని కలగన్న మా కార్యకర్తల, మా నాయకుడు కోమటిరెడ్డి గారి అభిలాష, పేద ప్రజలందరికీ ఏ విధంగా మంచి చేయాలి. తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతోమంది పేద ప్రజలు ఇబ్బంది పడుతుంటే వారందరినీ వారికి ఏ విధంగా సాయం చేయాలని 6 గ్యారంటీ స్కీమ్ తీసుకొని ఇలా 25 ఆవిర్భావ దినోత్సవం నాడే మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజా పరిపాలన అనే కార్యక్రమం తీసుకొని పేదలందరికీ కూడా రేషన్ కార్డులు కావచ్చు, ఉచితంగా బస్సు కావచ్చు, 200 యూనిట్లు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అలాగే రైతులకు భరోసా కావచ్చు, ఇవన్నీ కార్యక్రమం తీసుకొని ఇలా ప్రజల వద్దకు పాలన తీసుకుపోతున్న సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి, మా ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి గారికి మేము కృతజ్ఞత చేసుకుంటూ రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అన్న ఏకైక లక్ష్యంతో మేము నల్గొండ పార్లమెంటులోనే నల్గొండ కాన్స్టిట్యున్సీ అత్యధికంగా మేయర్ తీసుకొచ్చే విధంగా మేము మా కార్యకర్తలు, మా నాయకుడు ఆదేశాల మేరకు పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతోమంది త్యాగాల ఫలితంగా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆనాడు 1885లో కాంగ్రెస్ పార్టీ జెండా స్థాపించి ఇప్పటి వరకు పేద ప్రజలకు అండగా ఉంటుండు. కులాలు ఉండవు, మతాలు ఉండవు, హిందువులు ఉండరు, క్రిస్టియన్లు ఉండరు, మైనార్టీలు ఉండరు, అందరికీ సమన్యాయం చేసేది ఒక సెక్యులర్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆ జెండా మోస్తున్నందుకు మేము గర్వపడుతూ రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకునే నిర్ణయాల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకునే కార్యక్రమంలో మేమందరం పాల్పంచుకొని ఏదైతే పేద ప్రజలు ఆశిస్తున్నారో, ఏదైతే పేద ప్రజలు కలగన్నారో ఇందిరమ్మ రాజ్యం రావాలని వారు కలగన్న విధంగా మేము కూడా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ వారు తీసుకునే నిర్ణయాల్లో మేము భాగస్వామ్యులు అవుతాయని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం. Thank you.
138వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగాలకు నిదర్శనం. భారతదేశం కోసం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి మహానాయకులు ప్రాణాలను అర్పించి దేశం కోసం అర్పించిన ఘనత వాళ్ళకే దక్కుతుంది. వాళ్ళతో పాటు ఈరోజు సోనియా గాంధీ గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, వారు పదవి తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ, దేశ ప్రధాని అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా పదవిని పక్కకు పెట్టి దేశాన్ని కాపాడాలి, దేశం కోసం మేము పనిచేస్తామని ఒక నినాదంతో త్యాగం చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇందిరాగాంధీ గారు బతుకున్నప్పుడు ప్రధానమంత్రిగా గరీబీ హఠావో అనే నినాదాన్ని తీసుకొని ఎందరో పేదలకు ఇండ్లు కట్టించి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లతో పాటు ఈరోజు రేషన్ దుకాణాలను ఏర్పాటు చేసి వాటి ద్వారా నిత్యావసర సరుకులను అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కూడా ఎన్నో రీఫార్మ్స్ మన భారతదేశంలో తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇంతమంది IT అని చెప్తున్నారు కదా, ఐటీని భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తే మన రాజీవ్ గాంధీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పేద ప్రజలను ఆదుకోవాలన్నా, పేద ప్రజలకు న్యాయం జరగాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు నుంచి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా అభయహస్తం అనే కార్యక్రమాన్ని కూడా, ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని కూడా ఈ అన్ని వార్డులలో, గ్రామాలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. అందులో ఉన్నటువంటి ప్రతి స్కీమ్ కూడా పేద ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్ కాబట్టి ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా దాంట్లో అప్లై చేసుకొని ఆ స్కీములను పొందే విధంగా <clears throat> ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మనం ఏదైతే గెలిపించుకున్న వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు <clears throat> రోడ్లు భవనాల శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. వారు కూడా అహర్నిశలు పేద ప్రజల అభ్యున్నతికి, అదేవిధంగా పేద ప్రజలు, అదేవిధంగా పట్టణ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వారు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వారి నాయకత్వంలో ఈ 5 సంవత్సరాల్లో నియోజకవర్గం కానివ్వండి, నల్గొండ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా నాయకులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.